కాజీపేట మండలం మిడుతూరు పిహెచ్సి పరిధిలో కలుషిత నీటి తాగడం వల్ల ఒకరు మృతి చెందగా, మరో 20 మంది వివిధ ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు.
ఉందా రింగర్ లాక్టేట్? ఏంటంటే మనకు డైరెక్ట్గా రావచ్చు, లేకపోతే ఏదైనా సీపేజ్ వాటర్ నుంచి రావచ్చు, లేకపోతే ట్యాంక్స్ నుంచి రావచ్చు, లేకపోతే వీళ్ళు ఎక్కడైనా కలుషితం కావచ్చు. ఇలాంటి డిఫరెంట్ దీనిలో ఉంటుంది. కాబట్టి చూస్తాం. నేను కూడా కొన్ని మన విలేజ్కి తక్కువ మందే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎన్ని ఉన్నాయి మనకి క్లోరిన్ ట్యాబ్లెట్స్ కూడా ఏమైనా ఉంటే అది మనము.